శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి జీవిత పర్యంతం అదృష్ట యోగాలు కావాలంటే ఏ విధంగా వారి యొక్క జీవితాన్ని ప్లాన్ చేసుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఏ వ్యాపారం చేసుకోవాలి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. అలాగే అదృష్ట రత్నం, మరి కలిసి వచ్చే రంగులు, రోజులు ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Vruschika rasiకి సహజంగా రాశి చక్రంలో అది అష్టమ రాశి, అంటే రంధ్రస్థానం అంటారు. జాతకుడి యొక్క ఆయుష్ అంతా కూడా అదే స్థానం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోరాడవలసి ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక పోటీ తత్వంతో కష్టపడి సాధిస్తేనే తప్ప వారి జీవితంలో సాధించేదేమి ఉండదు. ప్రతిదీ కూడా పోరాడుతూ తనను తాను రక్షించుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవితం. సో ఇది ఈ విధంగా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవితం పోరాటంతో ఉంటుంది. రాశ్యాధిపతి కుజుడు కూడా మనకు అదే చెప్తూ ఉంటాడు. జీవితంలో ఎంత కష్టపడితే, ఎంత క్రమశిక్షణతో పోరాడుతూ ఉంటే అంత ఫలితం రావడం జరుగుతుంది. అందుకనే ఈ రాశి నుంచి లెక్కెట్టుకుంటే ఆరవ రాశి కూడా మనకి మేషరాశి అవుతుంది. అది ఉచ్చస్థానం. మరి మేషరాశి వారి ఈ కుజునికి మేషం మూల త్రికోణ రాశి అవుతుంది. అందుకని జీవితంలో వీళ్ళు కష్టపడితే ఉన్నత స్థాయికి వెళతారు అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ రాశి నుంచి, Vruschika rasi నుంచి లెక్కెట్టుకుంటే మూడవ రాశి మకర రాశి. అక్కడ కుజుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు. అంటే పోరాటం వల్ల, ప్రయత్నం చేయడం వల్ల విజయం సాధిస్తాడు అని చెప్పడం జరుగుతుంది ఈ కుజుడి యొక్క స్థితి ఈ రాశి వారికి. అందువల్ల ఏంటంటే ఈ రాశి వారు నిరంతరం ఎప్పుడూ కూడా శ్రమిస్తూనే ఉండాలి. ఒక క్రికెట్ టీంలో ఒక ఆటగాడు వాడు ఎంత కష్టపడుతుంటే జీవితంలో అంత పైకి తీసుకెళ్ళడం జరుగుతుంటుంది, అంత ప్రజాదరణ, అంత ధనం సంపాదిస్తుంటాడు. ఏమాత్రం రిలాక్స్ అయినా, మరి ఏదైనా వ్యసనాలకు ఇంకో దానికో వీక్నెస్కో గురైనా మరి ఆ ఆటగాడు కనుమరుగవడం, ఆ టీంలోంచి పక్కకి రావడం, తర్వాత మళ్ళా ఎక్కడున్నాడో కనబడమాట. మీకు ఈ క్రికెట్ అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకి ఈ విషయం అర్థమవుతూ ఉంటుంది. అంటే ఎంత తొందరగా పైకి వెళ్తారో అంత తొందరగా డీఫేమ్ అవుతుంటారు. ఇది కొంతమంది మాత్రమే. నిరంతరం శ్రమ చేస్తున్న వాళ్ళు నిరంతరం వాళ్ళు అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా ఆ రంగంలో రాణించేవాళ్ళు, అంటే ఆడడంగానో కోచ్గానో ఇంకోటిగానో రాణిస్తూ ఉంటారు. సో ఇది వాళ్ళ కష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బలహీనతలు ఉంటే మాత్రం వీళ్ళ జీవితంలో పైకి రాలేరు, ఎప్పుడూ కూడా పోరాడుతూ ఉండాలి. ఇదే రాశిలో చంద్రుడు నీచపడుతున్నాడు. అంటే చంద్రుడు కోరికలకు కారకుడు. అటువంటి చంద్రుడు నీచపడటం వల్ల మనిషి యొక్క బలహీనతలే జాతకుడి యొక్క పతనానికి కారణం అవుతూ ఉంటాయి. అలాగే ఏదో ఒక వీక్నెస్, ఏదో ఒక సెంటిమెంటు, ఏదో ఒక ప్రేమ, ఏదో ఒక బంధం జాతకుడిని ఎదగనీయకుండా చేస్తూ ఉంటాయన్నమాట. అటువంటి బంధాల నుంచి, అనుబంధాల నుంచి, బలహీనతల నుంచి, కోరికల నుంచి బయటపడినప్పుడు జాతకుడు విజయోత్సవంతో సక్సెస్ సాధిస్తాడు. మరి ఆరో స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ ఆరులో బలహీనతలు ఉన్నాయి, బలము ఉన్నది. బట్ ఏదైనా చంద్రుడు స్థితిని బట్టి జాతకుడి యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. కాబట్టి జాతకుడు ఏమాత్రం బలహీనతలకి లొంగకూడదు. అలాగే వృత్తిలో మనవాడ బయటవాడ అన్నటువంటి తేడా లేకుండా నిజాయితీగా నిష్పక్షపాతంగా వ్యవహరించవలసి ఉంటుంది ఎక్కువగా. అందుకే ఈ లా అండ్ ఆర్డర్లో ఈ పోలీస్ డిపార్ట్మెంటు అటువంటి అంటే అటువంటి సందర్భాల్లో ఉన్నటువంటి వృత్తులు సిబిసిఐడి అవ్వచ్చు, ఈడీ అవ్వచ్చు, ఏదన్నా వాళ్ళకి మనోడా బయటవాడ అన్నటువంటి తేడా లేకుండా అందరికీ సమాన న్యాయంతో వీళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎంత నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉంటే జీవితంలో పైకి వస్తారు. ఇదే రాశిలో జన్మించిన వారు అటు దేశ రక్షకులుగా, అలాగే మిలిటరీ డిపార్ట్మెంట్లోను, పోలీస్ డిపార్ట్మెంట్లోను, అలాగే యూనిఫారం వేసుకున్నటువంటి ప్రతి దాంట్లో కూడా వీళ్ళు కనబడుతుంటారు. అలాగే వైద్య వృత్తి, అలాగే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఐపీఎస్ లాంటి వాళ్ళు ఈ రాశిలో చేరడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి పదవ రాశి సింహరాశి, అది గవర్నమెంట్ రాశి. ఎక్కువ ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ అన్నకన్నా గవర్నమెంట్ సర్వీస్లో ఉంటారు. అంటే లా అండ్ ఆర్డరు, అటు రవి ఇటు కుజుడు. అంటే రవి అన్నది సోర్సు, అంటే ప్రభుత్వం. కుజుడు అన్నవాడు దాన్ని అమలుపరిచేవాడు, అంటే మామూలుగా అది వినియోగం మాట. అందుకని రెండు అగ్నితత్వ గ్రహాలయ్యే. ఈ రెండు కూడా దశమ స్థానంలో దిగ్బలం పొందుతూ ఉంటాయన్నమాట. ఆ కారణం వల్ల ఒక విధంగా Vruschika rasi వాళ్ళు రాణించాలంటే దశమ స్థానం రవి బలంగా ఉండాలి, అప్పుడే వీళ్ళు రాణించగలుగుతూ ఉంటారు ఏ వృత్తిలోనైనా. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా సూర్య భగవాన్ని ఆరాధించడం, ఆదివారం నియమంగా ఉండడం, అలాగే తండ్రి గారిని, వాళ్ళ యొక్క బాస్ని, యజమాన్ని ఎంతగా వాళ్ళు నమ్మితే, ఎంతగా వారు చెప్పినట్టు నడుచుకుంటే వీళ్ళ జీవితంలో అంత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక భాగ్యస్థానం అన్నది కర్కాటక రాశి అవుతుంది కాబట్టి అది మదర్ సంబంధించింది. ఒక విధంగా వీళ్ళు ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించినప్పుడు, అలాగే సొంత ఊరు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట. సెలవులు ఏ వచ్చినా కూడా ఎంత మిలిటరీలో ఎంత దేశంలో ఉన్నా సెలవులు వచ్చాయంటే సాధారణంగా పుట్టిన ప్రాంతానికి, సొంత ఊరికి మదర్ని కలుసు అక్కడే వీళ్ళకి మనశ్శాంతి దొరుకుతూ ఉంటుంది. అక్కడే వీళ్ళు హ్యాపీగా ఉండగలుగుతూ ఉంటారు. అంటే ప్రతి యోధుడు, ప్రతి నాయకుడు, ప్రతి లీడరు కూడా మాతృస్థానంలోనే వారు చక్కగా ప్రశాంతంగా ఉండి అనుభవించగలరు అన్నమాట. వాళ్ళ యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించగలరు. అందుకనే ఎక్కువ మంది యోధులు మాతృదేశం కోసం పోరాడి మరి మన భారతమైన పుణ్యభూమిని విదేశీయుల హస్తం నుంచి కాపాడడంలో ఎక్కువగా Vruschika rasi వారి యొక్క హస్తం కనబడుతుంటుంది. వీళ్ళు ఎక్కువగా గుర్తింపు రాకపోవడానికి కారణం అంటే చాలామంది ప్రాణత్యాగం చేశారు. ఆ పోరాటంలోనే గొప్ప గొప్ప యోధులంతా ఈ బ్రిటిష్ వారి యొక్క శిక్షకు లోనవడం జరిగింది. సో అందులో చాలామంది ప్రముఖులు ఉంటారు. ఏదైనా వీళ్ళు ఆత్మ బలిదానం చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క నేమ్ అండ్ ఫేమ్ ఉన్నప్పుడు కూడా మొత్తం మీద మన భారతదేశం వంటి తల్లి వంటి దేశాన్ని మన భారతీయులకి అప్పచెప్పడంలో కానీ, దాన్ని స్వేచ్ఛగా వారి యొక్క కబంధాస్తాల నుంచి విడిపించడంలో ఈ Vruschika rasi, వృశ్చిక లగ్నంలో జన్మించిన వారు చాలా వరకు మనకి ఈ కనబడుతూ ఉంటారు. ఈ పురాణ ఇతిహాసాల్లో కూడా ఈ యొక్క Vruschika rasi యొక్క ఇంపార్టెన్స్ కనబడుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశిలో జన్మించిన వారు త్యాగమూర్తులై ఉంటారు. వాళ్ళు దేశం కోసమో వాళ్ళ కుటుంబం కోసమో త్యాగం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంత కాంప్రమైజ్ అవుతారని ఇప్పుడు ఇంత త్యాగం చేసేవాళ్ళు ఉంటారు, కానీ కొంతవరకు కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ఏదైనప్పటికి కూడా వీరు ఒక పని తలపెడితే మాత్రం దాంట్లో అపజయం అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మనస్ఫూర్తిగా ఏ పని చేద్దామన్నా ఖచ్చితంగా సాధిస్తారు. అయితే వీళ్ళు ఎవరితో అన్నా శత్రుత్వం పెట్టుకున్నారా అంటే ఖచ్చితంగా శత్రువు నాశనం అయ్యాక కూడా నిద్రపోవడం జరగదు. అలాగే కోపం కానీ పగ, ద్వేషం చాలా కాలం వీళ్ళలో ఉంటుంది. సాధ్యమైనంత వరకు అది తగ్గించుకొని కొద్దిగా మానవతామూర్తిగా వ్యవహరించినప్పుడు వారి యొక్క ఆరోగ్యం కానీ ఇంకా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఈ రాశి వారు కంపల్సరిగా కనక పుష్యరాగం అనే ఉంగరం వేసుకోవడం వల్ల పూర్వజన్మ పుణ్యం వల్ల సత్సంతానం కలిగి అదృష్టవంతులుగా మారుతారు. అలాగే కెంపు అనే ఉంగరం ధరించడం వల్ల ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగుతాయి, ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అలాగే ముత్యం అనే ఉంగరం ధరించడం వల్ల మనశ్శాంతిగా ఉండే అవకాశం ఉంది. బట్ సాధ్యమైనంత వరకు ఈ రాశిలో జన్మించినటువంటి మగవారు ముత్యం ఉంగరం ధరించకపోవడమే మంచిది. స్త్రీలు ధరించవచ్చు, అంటే ఈ స్త్రీలనే కాదు, ఏ రాశిలో జన్మించిన స్త్రీలైనా విధిగా వాళ్ళ యొక్క మాంగళ్యంలో ఈ పగడం ముత్యం కంపల్సరీగా ధరించవలసి ఉంటుంది. కామన్గా ఇది వాళ్ళకి ఏం వర్తించదు. స్త్రీలు వజ్రం కూడా ధరించవచ్చు. అలాగే ముత్యం, పగడం ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క సౌభాగ్య చిహ్నాలుగా మనం భావించవచ్చు. కాబట్టి వాళ్ళకి ఏ ఉంగరం ధరించినా, ఏ ఆభరణం ధరించినా, వజ్ర వైడూర్యాలు ధరించినా, ఏడు వారాల నగలు ధరించినా అందులో అన్నీ వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు. కేవలం ఈ మగవారి విషయంలోనే కొన్ని ఉంగరాలు ధరించడం, ధరించకపోవడం ఉంటుంది. బట్ జాగ్రత్తగా ధరిస్తే మంచిది. వీళ్ళు ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం, సాధ్యమైనంత వరకు మాంసాహారం భుజించకుండా ఉంటే మంచిది. ఇక దాని తర్వాత దాని సబార్డినేట్స్ అన్నీ కూడా మానేస్తే జీవితంలో చాలా మంచి అనుకూలత వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ Vruschika rasi వారి జీవితం పోరాడుతూ విజయం సాధించే అవకాశం ఉంటుంది. స్వస్తి.